హరి ఓం. వడుగుడవై మూడడుగులు అడిగితివౌ బళిర బళిర అఖిల జగంబుల్ తొడిగితివి నీదు మేనునన్ కడు చిత్రము నీ చరిత్ర ఘనమగు కృష్ణ. హే పరమాత్మ, హరే శ్రీకృష్ణ. ఇక్కడ మన ఈ పద్యము తాలూకా భావం ఏంటంటే, ముఖ్యంగా దశావతారాల్లో వామనావతారం అయినటువంటి అవతారముని ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాడు. వడుగు అంటే బ్రహ్మచారి, వామనుడు అంటే పొట్టిగా ఉన్నటువంటి వాడు, వచ్చినటువంటి వాడు విష్ణుమూర్తి. ఆ వామన అవతారంలో వచ్చినటువంటి వాడు విష్ణుమూర్తి. అయితే ఇక్కడ బలిచక్రవర్తి తాలూకా ఆ గర్వాన్ని అహంకారాన్ని అణచడానికి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన వేషాన్ని మార్చుకుని వచ్చి అడిగాడు, నాకు 3 అడుగులు ఇస్తావా అని. తప్పకుండా ఇస్తానన్నాడు బలిచక్రవర్తి. సరే కదా అని ఆయన తీసుకున్నాక ఒక అడుగు నేల మీద పెట్టాడు, మరొక అడుగు ఆకాశం మీద పెట్టాడు. ఆకాశాన్ని అతిక్రమించేశాడు, కిందని సమస్త లోకాలు నిండిపోయినాయి. మూడో అడుగు ఎక్కడ పెట్టమన్నావు అని అడిగాడు. అంటే అప్పుడు బళిర బళిర అని దేవతలందరూ ఆశ్చర్యంగా అన్నారు. ఎందుకని? ఈ బలిచక్రవర్తి తాలూకా అహంకారం అణిగి వచ్చినవాడు సామాన్యుడు కాదు, ఆ సాక్షాత్తు విష్ణుమూర్తేను అని తెలుసుకుని తన శిరస్సు మీద ఈ వామనుడి తాలూకా పాదాన్ని పెట్టమని చెప్పి ఆయనలో ఉన్న అహంకారము గర్వము అణిగి ఆ దేవతలంతమంది మెచ్చుకుని బలిరా అని ఆ శ్రీకృష్ణుని వామనుణ్ణి తలుచుకుంటూ ఆ యొక్క లీలల్ని మనం ప్రతినిత్యము తలుచుకుంటూ ఆ కథలను తెలుసుకుంటూ మనము ఆ శ్రీకృష్ణ పరమాత్ముని పాదార చరణాల విందములను మనం కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.